Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది బెంజ్ సర్కిల్కి అదేవిధంగా రామవరపాడుకి చాలా దగ్గరగా ఉండే ప్రసాదంపాడు ప్రైమ్ లొకేషన్లో మనకి అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది carparking సౌకర్యంతో అయితే ఒక మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియాలో అయితే సేల్కి వచ్చిందండి. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో అయితే తెలియజేస్తానమాట. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ మరియు లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అపార్ట్మెంట్లో మనకి అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనేది carparking సౌకర్యంతో అయితే సేల్కి వచ్చిందండి. చుట్టూ కూడా మనకి walking track, set backs, generator power backup, అదేవిధంగా లిఫ్ట్, ఈ విధంగా సెక్యూరిటీ, సో ఎంట్రన్స్ ఆర్చ్, అన్ని అమ్యూనిటీస్ తోటి ఈ ప్రాపర్టీ అనేది మనకి బ్యాంకాక్స్లో ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి సేల్కి వచ్చిందనమాట అండి. సో ఏరియా పరంగా కూడా మంచి క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అనమాట. బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా 7 కిలోమీటర్ దూరం వస్తుందండి. Ramavarapadu రింగ్ దగ్గర నుంచి కేవలం కిలోమీటర్న్నర దూరంలో ఉండే ప్రసాదంపాడు ప్రైమ్ లొకేషన్లో అయితే సేల్కి వచ్చిందనమాట. సో చూస్తున్నారు కదండి, ఇదంతా కూడా మనకి కామన్ కారిడార్ స్పేస్ ఏరియా అనమాట. సో దీనికి అన్డివైడెడ్ షేర్ అనేది 44 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారనమాట. ఫస్ట్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అండి, నార్త్ ఫేసింగ్ అనమాట. సో మనకి ప్లింత్ వచ్చేసరికి 900 SFT అండి, కామన్ అనేది 200 SFT అనమాట. carparking కింద 100 SFT అనమాట అండి. సో ఇది ఇండిపెండెంట్గా ఉండే ఫ్లాట్ అనమాట. ఎంట్రన్స్ ఇక్కడ మనకి ఈ ఐరన్ గేట్ అనేది ఇచ్చారనమాట. ప్రస్తుతానికి లోపల వీడియో అనేది అవైలబుల్ లేదండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి ఫిజికల్గా విజిట్ చేయాలనుకుంటే తప్పకుండా స్క్రీన్ మీద కనపడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి బ్యాంకాక్స్లో 34,44,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ నుంచి మనకి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుంది అనమాట. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి మనకి రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుందండి. సో తప్పకుండా చూడండి, అస్సలు మిస్ చేసుకోమాకండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.